అందరికీ ఇచ్చిన తన సువార్తమానము, తన రక్షణను గూర్చిన కొన్ని మాటలు మనం పరిశుద్ధ గ్రంథముల నుండి తెలుసుకుందాం. దేవుడు నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన రక్షణ నేను కన్నులారా చూచితిని. సకల ప్రజలు, సకల ప్రజలు అనగనగా భూమికి ఆకాశముకు మధ్యనున్న సకల ప్రజలు అందరూ దేవుని పిల్లలే, అందరూ దేవుని పిల్లలే. అందులో పక్షపాతము ఏమీ లేదు కనుక దేవుడు అందరినీ ఒకేలాగా ప్రేమించును. అయితే మానవుని హృదయంలో, తన మనసులో, తలంపులో ఫస్ట్ ఒక చెడు తలంపు పుట్టి ఆ తలంపు కార్యం జరిగినప్పుడు, ఆ కార్యము పాపం చేసినప్పుడు, ఆ పాపము మరణానికి తీసుకువెళ్ళి మరణం ద్వారా నరకానికి వెళ్ళిపోతున్నప్పుడు, ప్రజలందరూ చెడిపోతున్నప్పుడు దేవుడు చూశాడు మానవులందరినీ. ఎందుకంటే భూమిని ఆకాశము కలుగజేసిన వాడు, మానవుడి కన్నులను నిర్మించిన వాడు, మానవుడికి చెవులు కలుగజేసిన వాడు, హృదయాన్ని కలుగజేసిన వాడు, మానవుడి అంతరంగంలో జరుగుతున్న యుద్ధాన్ని, మనోవేదాన్ని, దుఃఖాన్ని చూస్తున్న దేవుడు ఆ ఈ ప్రజలందరినీ ప్రేమించి ఏమని చెబుతున్నా అంటే, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణను మేము కన్నులారా చూచితిమి. ఈ మాట ఎవరు చెప్తున్నారంటే ఒక భక్తుడు చెప్తున్నాడు క్రీస్తును గూర్చి. అయితే ఈ క్రీస్తు రావడానికి ముందు ప్రజలను గూర్చి దేవుడు ఏమి తలంచి ఉన్నాడు, ఆ ప్రజలు ఎలా ఉండాలని కోరుచున్నాడు. ప్రజల హృదయంలో దేవుడు బంగారం ఇవ్వాలని, వెండి నాణెములు ఇవ్వాలని దేవుడు కోరడం లేదు. కానీ దేవుడు తన పోలికలో నిర్మించుకున్న నరుడు తన చిత్తంలో, తన ఉద్దేశంలో నరుడు బ్రతకాలని దేవుడు కోరాడు. కానీ మానవుడు తనకు వచ్చిన ఆలోచన చొప్పున, తనకు వచ్చిన ప్రతి ఆలోచనను క్రియను దాలుస్తూ, తనకు ఆ క్రియ ద్వారా పాపాన్ని చేస్తూ, పాపం ద్వారా నరకాన్ని పొందుకుంటూ మానవుడు నశించిపోతున్నాడు. దాని ఇష్టం లేక మానవుడు పడిపోవుట, నశించిపోవుట, నరకానికి వెళ్ళుట దేవుడికి ఇష్టం లేక మానవులందరినీ ప్రేమించి క్రీస్తును ఈ లోకానికి పంపాడు. కాబట్టి మన గ్రామము కూడా క్షేమంగా, సుభిక్షంగా, ప్రేమతో, ఆప్యాయతంగా, మంచితనంలో, విశ్వాసంలో, సాత్వికంలో, దయాలుత్వంలో, దయతో, కనికరంతో ఉండాలని ఈరోజు మన గ్రామానికి మనము సువార్తను ప్రకటిస్తున్నాం. అయితే ఆ దినములలో కొందరు గొర్రెల కాపరులకు ఆ దేవుడు ఒక దూతను పంపి ఈ దేవుని గురించిన సువార్తమానం పంపాడు. ఆ కొన్ని మాటలు తెలుసుకొని మనము ముగించుకుందాం. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రజలందరికీ అనగా ఆకాశముకు భూమికి మధ్య ఉన్న సమస్త జనులకు, వారు స్త్రీ అని, పురుషుడని, నాస్తికులని, ఈ దేశవాసులని ఏ భేదం లేదు, అందరూ దేవుని పిల్లలే కనుక ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానమును నేను మీకు కలగజేస్తున్నానని ఆ దేవదూత ఆ గొర్రెల కాపరులకు ఆ రాత్రి పొద్దుంతా మందులు కాచి అలసి ఉన్న ఆ గొర్రెల కాపరికి ఆ దూత ఈ మాటలు చెప్పడం జరుగుతుంది. ఆ విన్న ఆ గొర్రెల కాపరులు ఏం చేశారంటే, ఈ క్రీస్తుని గురించి, ఈ రక్షణ ఈ రక్షకుడి గురించి మేము ప్రచురం చేయాలని అప్పుడు వాళ్ళు మొదలుపెట్టిన ఆ కార్యక్రమమే ఈ రోజు మన గ్రామంలో, లక్కోర గ్రామంలో మేము కొద్ది మందిమైన మేము ఈ దేవుని గురించి మన ప్రజలు దీవింపబడాలని, ఈ ప్రజలందరూ ప్రేమతో, ఆప్యాయతతో, సుఖ సంతోషాలతో ఉండాలని, దేవుని గురించిన రక్షణను తెలుసుకోవాలని, ప్రతి మానవుడు క్షేమంగా ఉండాలని కార్యంలో తలంచున్నాం. కాబట్టి అయితే ఈ కొన్ని మాటలు దేవుడు మనందరి నిమిత్తం దీవించునుగాక.